కరివేపాకు మునగాకు పొడి నేను చేసుకునే విధానం అడిగారు కదండి. దానికి ముందుగా కరివేపాకుని మునగాకుని రెండు కూడా సమపాళ్ళలో తీసుకుని శుభ్రంగా కడుక్కొని దేనికి దాన్ని సపరేట్గా ఇలా పొడి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. ఒక కప్పు కరివేపాకు అయితే ఒక కప్పు మునగాకు తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగ ఇలా కప్పుతోటి మెజర్మెంట్ చేసుకొని ఇలా బాణలు పెట్టి ఒక 3 స్పూన్లు మినప్పప్పు, ఒక చెంచా జీలకర్ర, ఒక 3 స్పూన్లు ధనియాలు, ఒక 6-7 ఎండుమిర్చి, ఒక 5-6 రబ్బలు వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సముద్రం ఉప్పు కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అయితే మునగాకు కరివేపాకు మాత్రం కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో అవి మనకి గలగలమని సౌండ్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కన పెట్టి చల్లబెట్టుకోండి. అవి చల్లారేలోపు మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి ఈ పప్పులు, వీటిని మిక్సీలో వేసుకుని వీటితో పులుపు కోసం ఎండు మామిడి ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఆకులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకొని సీసాలో మనకి అన్నంలోకి టిఫిన్లో కూడా బాగుంటుంది.